ఏపీలో సార్వత్రిక ఎన్నికలు ముగిశాయి. గత సోమవారం నాడు జరిగిన ఎన్నికల్లో చెదురుమదురు ఘటనలు మినహా పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. నేతల జాతకాలు ఈవీఎంలలో నిక్షిప్తంగా భద్రపరచడం జరిగింది. గతంలో ఎప్పుడూ లేనంతగా ప్రజలు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. తమ సొంత గ్రామాల్లో ఓటు హక్కు వినియోగించుకోవడానికి ప్రజలు ఆసక్తి చూపించడంతో ఈసారి ఓటింగ్ శాతం పెరిగింది. ఇక గెలుపుపై ఇరు పార్టీల నేతలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇదిలా ఉంటే అసలు Janasena అధినేత Pawan Kalyan TDP కి మద్దతు తెలపకపోతే ఈ ఎన్నికలు ఎలా ఉంటాయో అనే చర్చ సాగుతుంది. చాలా క్లిష్ట సమయంలో Pawan Kalyan TDP కి మద్దతు ప్రకటించారు. ఒకవైపు చంద్రబాబు జైలుకు వెళ్లారు. TDP క్యాడర్ పూర్తిగా నైరాశ్యంలో ఉన్న వేళ పవన్ ఏకంగా జైలులోకి వెళ్లి మరీ బాబును పరామర్శించి వచ్చారు. ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా TDP Janasena ఒకటిగా ముందుకు సాగుతాయని ఆయన సంచలన ప్రకటన చేశారు. పవన్ ఇచ్చిన మద్దతుతోనే TDP ముందుకు సాగింది. అప్పటి నుంచి TDP నాయకుల్లో అంతులేని బలం కనిపించింది. పవన్ TDP కి అండగా నిలిచిన దగ్గర నుంచే ఆ పార్టీలో జోష్ పెరిగిందనేది అక్షర సత్యం. అయితే ఒకవేళ TDP కి Janasena మద్దతు లేకపోయుంటే ఆ పార్టీ ఎన్ని సీట్లు గెలిచేదనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. పవన్ మద్దతు లేకుండా ఉండి ఉంటే గనక TDP కి 20 సీట్లు కూడా వచ్చి ఉండేవి కావని తలపండిన రాజకీయ విశ్లేషకుల మాట. పవన్ మద్దతు లేకుండా TDP ఒంటరిగా పోటీ చేస్తే మాత్రం ఏ 20 సీట్ల దగ్గర ఆగిపోయేది అని అంతా అంటున్నారు. కేవలం Pawan Kalyan వల్లనే కూటమి రేసులో ఉందనే చర్చ సాగుతుంది. మరోవైపు TDP మద్దతు లేకపోతే పవన్ కూడా ఎమ్మెల్యేగా గెలిచే పరిస్థితి కనిపించడం లేదు. Janasena కు ఓటు శాతం ఉన్నా అది ఎమ్మెల్యేలను గెలిపించే స్థాయిలో లేదనే విషయం అందరికీ తెలిసిందే. ఇదే ఆ పార్టీకి పెద్ద మైనస్గా మారింది. దీంతో చేసేది ఏమీ లేక పవన్ TDP కి మద్దతిచ్చారు. మరోవైపు కాలం కలిసి రావడంతో పవన్తో కలిసి చంద్రబాబు ఎన్నికలకు వెళ్లారు. మొత్తానికి వీరిద్దరూ కలిసి పోటీ చేస్తే తప్ప విడివిడిగా పోటీ చేస్తే నెగ్గలేని పరిస్థితి. ఇక ఈ ఎన్నికల్లో అధికార పార్టీ వైసీపీని ఓడించడానికి మూడు పార్టీలు కలిసి గట్టిగానే శ్రమించాయి. అయినా గెలుపుపై కూటమి నేతలకు నమ్మకం కలగని పరిస్థితి. మెజార్టీ సర్వేలు తిరిగి వైసీపీనే అధికారంలోకి వస్తుందని తేల్చి చెబుతున్నాయి. మరి జూన్ 4న వెలువడే ఫలితాల్లో ఏ పార్టీ విజయం సాధిస్తుందో చూడాలి.